ఈరోజు బయటికి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో పర్టికులర్గా ఒక హాస్పిటల్కి ఒక పని మీద వెళ్ళాము. అక్కడ ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బామ్మ, she from France. అంత దూరం నుంచి ఫ్లైట్ ఎక్కి ఇండియాకి వచ్చింది తను. యాక్చువల్గా ఎందుకు అనేది నేను చెప్తాను, వీడియో కంప్లీట్గా చూడండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య కొంచెం గ్యాప్ వస్తుంది వీడియోస్ చేయడానికి కొన్ని విషయాల వల్ల. అంటే కొన్ని విషయాలు అంటే పెద్ద విషయాలు అయితే ఏం లేవు. రెగ్యులర్గా కంటెంట్ చేయాలన్నా కానీ ఉండాలి కదా. ఏదో ఒకటి పెట్టే బదులు కొంచెం టైం తీసుకొని అయినా సరే కొంచెం మంచిగా పెడదామనేసి టైం అయితే తీసుకుంటున్నాను. అయితే స్టోరీకి వచ్చేస్తే ఏమవుతుందంటే, సో మా ఇద్దరి మధ్యలో కన్వర్జేషన్ అనమాట ఇది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కాదులే కానీ twenty to twenty minutes twenty minutes twenty to twenty five minutes conversation అనమాట. సో యాక్చువల్గా she suffering with jaundice అనమాట. జాండీస్ అంటే మనం తెలుగులో ఏమంటాము, కామెర్లు అంటాం కదా. దాని మీద చాలా కామెడీ సెటరికల్స్ ఉంటాయి కదా, పచ్చ కామెర్లు వచ్చిన వాడికి ప్రపంచం అంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు. సో ఆ టైప్ కామెర్లు వచ్చినాయి అనమాట ఆమెకి. సో కామెర్లు చూపించుకోవడానికి, జాండీస్ చూపించుకోవడానికి, కామెర్లు అంటే బాగాలేదు కదా, సో అందుకే జాండీస్ అంటున్నాను. సో చూపించుకోవడం అనేసి ఇక్కడ ఇండియాకి వచ్చిందనమాట తను. అయితే నేను అడిగాను అనమాట, అంత దూరం నుంచి వచ్చారా ఇక్కడ చూపించుకోవడానికి, ఏం అక్కడ హాస్పిటల్స్ లేవా పెద్దగా అని అంటే, అక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఆమె తన గురించి నాకు ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది అనమాట. Actually basically we are very rich family అనేసి. అయితే తను వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వచ్చారు. తన ఏజ్ తనే ఇంట్రడ్యూస్ చేసుకుంది అనమాట. తన పేరు వచ్చేసి పోలా పోల్. యా, మనకు వాళ్ళ పేర్లు పలకడానికి రాదు, మన పేర్లు వాళ్ళకి పలకడానికి రాదు. ఆ విషయం కూడా చెప్పింది తను. తను యాక్చువల్గా పేరు అడిగింది అనమాట, what is your surname and మీ నీ పేరేంటి అని అడిగితే చెప్తే, యాక్చువల్లీ ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తాను అనేసి. అంటే ఈ కన్వర్జేషన్ అంతా కూడా మా ఇద్దరి మధ్యలో ఇంగ్లీష్లోనే జరుగుతుంది అనమాట. ఒక చెవిలో విని ఒక చెవిలో నేను మర్చిపోతాను, ఎందుకంటే ఇది కొత్త కంట్రీ, కొత్త నేమ్స్ కదా. సో నేను గుర్తుపెట్టుకోలేను. At least ten to twelve times కన్నా ఒక పేరు వింటే గుర్తుపెట్టుకోవచ్చు. సో ఒక్కసారి అయితే గుర్తుపెట్టుకోలేము అనేసి అంటుంది. అది కూడా కరెక్టే కదా, మనం కూడా గుర్తుపెట్టుకోలేము కదా అనేసి అన్నాను. అంత దూరం నుంచి ఫ్లైట్ ఎక్కి ఆ బామ్మ తాత ఎందుకు వచ్చారంటే, అక్కడ మెడిసిన్స్ అనేవి, అంటే అక్కడనే కాదు ఎక్కడైనా సరే, తను చెప్పింది తన ఎక్స్పీరియన్స్లో, ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మెడిసిన్స్ అనేవి ఇన్స్టాంట్ రిలీఫ్ ఇస్తాయి, అవి లాంగ్ లాస్ట్ అయితే ఉండవు, సమ్ ఎక్స్టెంట్ వరకు ఉంటాయి. అదే మనం నార్మల్గా ఆయుర్వేద, పంచకర్మ ఇలా మన రూట్స్ ఉంటాయి, మన ఇండియన్ కల్చర్లో ఉండేవి. సో తను అవి బిలీవ్ చేసి ఇక్కడికి వచ్చిందనమాట, ఇక్కడ చూపించుకోవాలి ఇక్కడ అని. అక్కడైతే ఆ ఫెసిలిటీస్ అవన్నీ ఉండవు కదా. ఇది యాక్చువల్గా తన ఫిఫ్త్ విజిట్ అనమాట ఇక్కడ చూపించుకోవడానికి వచ్చింది. సో ఆయుర్వేదంకి అంత పవర్ ఉందని, అంటే ఒక ఇంగ్లీష్ దేశం ఆమె మన దే తెలుగుదేశానికి, తెలుగుదేశం అంటే సారీ మన ఇండియాకి వచ్చి చూపించుకుంటుందంటే, మనం మనం మన దాన్ని మన కల్చర్ని మనం ఏదో అనుకుంటాం కానీ వాళ్ళకి ఎంత నమ్మకం ఉంది, హస్బెండ్ వైఫ్ అంత ఏజ్లో ఫ్లైట్ ఎక్కి మరీ వచ్చి ఇక్కడ చూపించుకుంటున్నారంటే. అఫ్ కోర్స్ ఎంత డబ్బులు ఉన్నా కానీ ఎక్కడి నుంచి అయినా ఎక్కడికి వెళ్ళొచ్చు, బట్ ఆ ట్రస్ట్ ఆ బిలీవ్ అని వాళ్ళు నమ్మినంత కూడా మనల్ని మనం నమ్ముకోము తెలుసా. ఇప్పుడు అనిపించింది పవర్ ఆఫ్ ఆయుర్వేద అనేసి. సో వాళ్ళంతా నమ్ముతున్నప్పుడు మనం ఎంత నమ్మాలి అనేసి ఇంకింత నమ్మకం వచ్చింది నాకైతే ఆయుర్వేదం మీద. నార్మల్గా జీరో నాలెడ్జ్ ఉండి ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు ఇంకా బాగా నమ్మకం వస్తుందన్నమాట. సో అయితే ఇది ఫిఫ్త్ విజిట్ కదా, మరి ఏమైనా క్యూర్ అయిందంటే ఎస్, యాక్చువల్లీ నేను టెన్ ఇయర్స్ బ్యాక్ నుండి ఆల్మోస్ట్ ఫైవ్ సిట్టింగ్స్కి వచ్చిందంట తను. అది ఏంటంటే కొంతమందికి కామెర్లు పథ్యం అంటారు కదా మన సైడ్, అది చేస్తే పోతుంది, బట్ తనకేంటో అది పోకుండా వస్తూనే ఉందన్నమాట. దానికోసమని పర్మనెంట్ సొల్యూషన్ కానీ ఆయుర్వేదాకు వచ్చిందనమాట. సో తనైతే happy with treatment and happy with everything. So అప్పుడు అనిపించింది నాకైతే, ఎస్ మనం ఎక్కడికో ఎక్కడికో పోయి ఏదేదో చేసుకోకూడదు, మన కంట్రీలోనే చాలా ఉన్నాయి, సో మనది మనమే చూసుకోవాలి. స్టోరీ అంతా విన్నాక మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. Bye all.